Hello friends, welcome to Sree Telugu Vlogs. ఈరోజు వచ్చేసి మేము సికింద్రాబాద్ దగ్గర జనరల్ బజార్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా కొన్ని డ్రెస్ క్లాత్స్ అవి తీసుకోవాలంటే నా అక్క వాళ్ళు వెళ్ళామండి. సో ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సెస్, నైటీస్, అలానే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అన్ని రకాలు మనకు అవైలబుల్లో ఉన్నాయండి. సో మేము వెళ్ళే దారిలో ఇక్కడ నైటీల షాప్ కూడా ఉంటే చూసాము. ఇవి మొత్తం మనకి కాటన్ నైటీస్ అండి. ఇక్కడ నేను ఓన్లీ కాటన్ నైటీస్ వరకే తీశాను కదా వీడియో. ఇంకా అక్కడ ఏంటంటే మనకు ఆల్ఫిన్, అలానే ఈ స్పన్ నైటీస్ అన్ని టైప్స్ ఉన్నాయండి. రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు అట్లీస్ట్ మినిమం ఒక టెన్ థౌజండ్ బిల్ అయినా చేయాలన్నారు వాళ్ళు, హోల్సేల్ షాప్ అనేసి. కానీ మనం రెగ్యులర్గా వాడే వాళ్ళం అన్నీ తీసుకోం కదండి. సో మేమైతే మినిమం ఒక టెన్ పీస్ అయినా తీసుకుంటాము, ముగ్గురం ఉన్నాం కదా అనేసి అంటే ఓకే అనేసి ఇచ్చారండి. సో వాటిల్లో తీసిన చిన్న చిన్న క్లిప్స్ అండి అవి. సో ఇది వచ్చేసి మెయిన్ మనం రావాలనుకున్న షాప్ అండి. సో ఆన్ the వేలో నైటీ షాప్ ఉంటే అక్కడ నైటీ షాపింగ్ చేశాం కదా. సో ఇక్కడ ఇవి వచ్చేసి డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ స్టిచ్ చేసుకోవటానికి మనకి త్రీ మీటర్స్ అలా క్లాత్స్ దొరుకుతాయండి, బిట్స్ బిట్స్. సో ఇవి కూడా హోల్సేల్ ప్రైజెస్కే ఇచ్చారు. ఇవి కూడా ఏంటంటే మినిమం మనం ఎన్ని తీసుకోవాలని కూడా వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రైజెస్ మాత్రం చాలా రీజనబుల్ అనిపించాయి. అలానే క్లాత్ కూడా చాలా బాగుందండి, ప్యూర్ కాటన్ ఇవి వచ్చేసి. సో మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, మీకు ఏమైనా కానీ కాటన్ క్లాత్స్ ఇవి రిలేటెడ్ ఏవైనా కావాలన్నా కూడా మనం ఇక్కడ సికింద్రాబాద్ జనరల్ బజార్లో అయితే కనుక హోల్సేల్గా దొరుకుతున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక అక్కడికి వెళ్ళి మీరు షాపింగ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటానండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.